మా తోటలో వాటర్ ఆపిల్ అండి, రెడ్ వాటర్ ఆపిల్. ఇది ఎంత బాగా వచ్చినాయో చూడండి, చాలా స్వీట్ ఉంటాయి. ఇందులో రెండు రకాలు ఉంటుంది, వైట్ ఉంటుంది, రెడ్ ఉంటుంది. ఆల్రెడీ వైట్ కూడా వేసినాం కానీ ఇంకా రాలేదు, రెడ్ ఒకటే వచ్చింది. చాలా బాగా కాసినాయండి పోయినసారి కంటే ఈసారి. కానీ పిట్టలు ఉంచట్లేవు, ఊకనే కొడుతున్నాయి, అన్ని కింద రాలిపోతున్నాయి. చూడండి తెంపుదాం ఇప్పుడు ఎంత బాగా వచ్చినాయో చూపిస్తాను కాళ్ళు. ఎంత బాగా వచ్చినాయి చూడండి, టేస్ట్ కూడా బాగున్నాయి. చూద్దాం, తిని చూద్దాం ఎట్లా ఉందో. టేస్ట్ కూడా బాగున్నాయండి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంది, వాటర్ మిలన్ వాటర్ మిలన్ కంటే ఎక్కువ వాటర్ ఉంది ఇందులో. స్వీట్ ఉంది. కలరు ఈ కలర్ రావాలి, రెడ్ కలరు. కొంతమంది తెలియకుంటే ఏమవుతుందంటే ఈ కలర్ ఉన్నప్పుడే తెంపుతుర్రు, ఇట్లా ఉండొద్దు. ఇంకా రెడ్, ఇంతకంటే రెడ్ కూడా అవుతాయి, ఇంకా కాకపోతే ఊకనే కింద పడిపోతాయి. అంతకంటే రెడ్ కూడా అవుతాయి. ఇగో చూడండి, రెడ్ కూడా మాత్రం మస్తు స్వీట్ ఉన్నాయి.